సుఖకరమైన జీవితానికి తీసుకుని వెళ్తుంది. ఒక వ్యక్తికి ఎప్పుడైతే అన్ని సౌకర్యాలు వస్తుందో ఆ దినమే అతని యొక్క విశ్వాసము దేవుని మీద నుంచి ఏమవుతుంది? తొలగిపోతుంది. అందుకే ప్రియమైన బిడ్డలారా, లవొదికయ సంఘం గురించి చెప్తున్నాడు. సంఘం ఎలా ఏమనుకుంటుందో తెలుసా? లవొదికయ సంఘం గురించి తెలుసు కదా మీకు అందరికీ. ఏమనుకుందమ్మా? చదవండి, తెలియకపోతే ఒకసారి మనం చూద్దాం. ఆ ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా 17వ వచనం.
లవొదికయలో నీవు దౌర్భాగ్యుడవును,
నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును,
దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గ్రుడ్డివాడవును, దిగంబరుడనై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవంతుడను, ధనవంతుడు,
ఎరుగక ఏంటంట నేనెవరిని అంటే దాని అర్థమైంది సమృద్ధిగా అతనికి ఉంది. అర్థమైందా? సమృద్ధిగా ఏ లోటు లేదు. తర్వాత
ధనవృద్ధి చేసి ఉన్నాను,
నాకు ఏ కొరత లేదు,
నాకేమీ కొదువలేదని చెప్పుకొనుచున్నావు.
నాకేమీ కొదవలేదని చెప్పుకొను చున్నాను. ఏమనుకుంటున్నా? నాకు ఏ కొదవ లేదు. అందుకని అతనికి ఏ సంబంధం లేదండి, దేవునితో సంబంధం లేదు. డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, ఇక దేవునితో సంబంధము? అందుకే దేవుడు విశ్వాసుల కుటుంబాల్లో దేవుడు నమ్ముకున్న వారికి ఏదో ఒక కొరత పెడతాడు. ఆ కొరత లేకపోతే ఏం చేయం మనము? దేవుని వెతకమండి. అర్థమవుతుందా? కొరత లేకపోతే ఏం చేస్తాం మనము? అర్థమవుతుందండి? ఏదో కొరత ఏం చేస్తాడు? ఒక లేకపోతే నువ్వు అడిగి పొందుకోవాలి నన్ను అడిగితే. ఎందుకంటే ఎప్పుడైతే అది లేదో దాన్ని ఏం చేస్తాం? దేవుడు ఏం చేస్తాం? వదిలిపెట్టేస్తాం. అందుకే దేవుడు అపోస్తులైనటువంటి పౌలుకి ఏం చేశాడంట తెలుసు కదా? ఒక ముళ్ళు పెట్టాడంట, ఒక కొరత పెట్టాడు ఆయనకి. అంత గొప్ప దైవం దేవుడు. అర్థమైందా? ఆయన నీడ పడితే స్వస్థపరచబడతారు. ఆయన కంచీపు, ఆయన బెల్ట్ ఎవరి మీద తీసుకుని పెడితే బాగుపడిపోతారు. అంతటా ఆయనకి ఏముంది? శరీరంలో ఒక బలహీనత ఉంది. దాని కొరకంట ముమ్మారు అంతే. దేవుని ఎంత దేవుని దగ్గర ప్రార్థించాలి అంతవరకు ప్రార్థించాడు. కానీ దేవుడు ఏమన్నాడు? నా కృప నీకు చాలు. ఒకవేళ ఇది లేకపోతే ఏమవుతావు నువ్వు? నిన్ను నీవు హెచ్చించుకుంటావు. హెచ్చించడం వల్ల ఏమవుతావు? నా దగ్గర నుంచి అయితే నువ్వు దూరము నిన్ను రక్షించింది, నిన్ను ప్రత్యేకపరిచింది, నేను ఇక్కడ తీసుకొచ్చింది నా నుంచి దూరం అవడానికే కాదు, నాతో పాటు నిరంతరం ఇక్కడే కాకుండా అక్కడ కూడా ఉండటానికి కూడా తీసుకొచ్చాను. కాబట్టి ఏం చేస్తాను, నేను ఏం చేస్తానండి, నిత్యముగా ఒక కొరత నీలో పెడతాను అని ప్రభు పౌలు గారితో కూడా దేవుడు ఏం చేశాడు, మాట్లాడాడు. కాబట్టి ఇక్కడ కూడా ఏమన్నాడండి, అందుకే ఈ సంఘములో దేవుడు యేసుప్రభు ఎక్కడున్నాడు చెప్పండి? ఇక్కడ యేసుప్రభు ఎక్కడున్నాడు ఈ సంఘంలో? ఎక్కడున్నాడు? 20 వచనం చదవండి.
ఇదిగో, నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదుము.
చాలండి. ఇక్కడ యేసు ప్రభు ఎక్కడున్నాడు? తలుపు నొద్దనా అంటే బయటనా లోపల? దేవుడు ఎక్కడ ఉంటానన్నాడు? మీలో, మీ మధ్యలో, మీలో నివసిస్తా అన్నాడు. కానీ దేవుని మీద యేసు ప్రభు, దేవుని మీద ఏం లేదు, వీళ్ళకి విశ్వాసమే లేదు. యేసుని గెంటేశారు బయటికి, యేసు ప్రభు లోపల లేడు. అందుకే చూడండి, ఎప్పుడైతే మన విశ్వాసము బాగా గమనించాలి, విశ్వాసము అర్థమవుతుందండి, దేవుని మీద నుంచి లేకుంటే మన ఏదైనా ఒక వస్తువు మీద, ఏదైనా లౌకికమైన వాటి మీద ఎప్పుడైతే వెళ్తుందో, ఇది ఉంది మా పర్వాలేదు, కానీ ఇంత డబ్బు ఉంది నాకు, ఇక నాకు ఏ బాధ లేదు, నా కొడుకున్నాడు నాకు ఏం బాధ లేదు, ఇక్కడ ఫలానా ఉంది, ఇది ఉంది, అది ఉంది అనుకొని నాకు ఏ బాధ లేదు అని అనుకుంటావో వెంటనే అక్కడి నుంచి ఎవరు వెళ్ళిపోతారు తెలుసా? యేసు ప్రభు నీలో నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఆ స్థలం ఎవరు వస్తారు? నువ్వు ఏది అనుకుంటావు, నీ కొడుకో కూతురో డబ్బో ఏదో ఒకటి అయితే లోపలికి వచ్చేస్తాడు. నాకు ఈ ఉద్యోగం ఉంది, నాకు ఇంకేమీ లేదు అని ఎప్పుడైతే ఫలానా ఫలానాది ఉంది కాబట్టి నాకు ఏ కొరత లేదు అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో ఆ క్షణంలోనే నీలో ప్రభు ఏం చేస్తాడు? బయటికి వెళ్ళిపోతాడు. నీలో విగ్రహం వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ యేసు ప్రభు కూడా ఎప్పుడైతే మాకు ఏ లోటు లేదు, మాకు ఆ డబ్బు ఉంది, ధనం ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఏ కొరత లేదు, ఇంకా దేంతో సంబంధం అండి అని ఎప్పుడైతే అనుకున్నారో, అలాంటి స్థితిలో ఎప్పుడైతే ఈ సంఘం వచ్చేసిందో అప్పుడు ఈ సంఘం వెలుపట ఎవరు వెలుపట వెళ్ళిపోయారు? ఎవరు? యేసు ప్రభు. అయినప్పటికీ ప్రేమమైన దేవుడు, రక్తం పెట్టి కొనుక్కున్న దేవుడు ఏం చేస్తున్నాడు? తలుపు తడతా ఉన్నాడు. అంటే నేను ఉన్నాను, మళ్ళీ ఏంటి? తిరిగి తలుపు తీయమంటున్నాడు. అందుకంటాడు, విశ్వాసము ద్వారా క్రీస్తు మీలో నివసించున్నట్లు. నీలో ఎప్పుడైతే క్రీస్తు మీద విశ్వాసం ఉందో అప్పుడే నీలో యేసు ప్రభు నివసిస్తాడండి. అర్థమవుతుందా? ఎప్పుడైతే విశ్వాసము తొలగిపోతుందో దేవుని మీద, ప్రభు మీద, అప్పుడే యేసయ్య ఎక్కడుంటాడు? బహుశా సంఘం గురించి అండి, సంఘం గురించి చెప్తుండే కదా. అంటే వీళ్ళందరూ ఎవరు? మారుమనసు పొందిన వాళ్ళే, బ్యాప్టిజం పొందిన వాళ్ళే, అన్నీ కలిగిన వాళ్ళు. అందుకని ఎప్పుడు మనం ఏం కావాలి? దేవుని మీద ఏం చేయాలి? విశ్వాసం మీద ఆధారపడి. అందుకే మన పేరు విశ్వాసి అంటే ఏంటి? ప్రతిదాన్ని దేవుని మీద ఆధారపడి నడిచే వ్యక్తి. అర్థమైందా? రక్షణ పొందిన మొదలుకొని, అర్థమైంది? ఏనాడైతే ప్రభు అయిన యేసు విశ్వాసం ఉంచావో ఆ దినం నుంచి ప్రతి అడుగు ఏం చేయాలి? విశ్వాసముతో దేవుడు చెప్పినట్టుగా ఏం చేయాలి? నడవాలి. అర్థమవుతుందండి? ఆయన ఏం చేస్తాడు? నడిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ఎప్పుడు నడిపిస్తాడు చెప్పండి? ఆయన నమ్ముకున్న వాళ్ళని ఏం చేస్తాడంట? నడిపిస్తాడు. దేవుని వాక్యం చెప్తుంది, అర్థమైందా? ఆయన మరణం వరకు నడిపించే దేవుడు అంట. ఎవరు నడిపిస్తాడమ్మా? ఆయన మన దేవుడు. ఆయన ఏం చేస్తాడు? నిన్ను మరణం వరకు నడిపించే దేవుడు, ఎప్పటికి మనతో నడిపించే దేవుడు, మన చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు ఆయన. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ? అందుకని మనం ఏం చేయాలి? ఆయన వైపు విశ్వాసం ఉంచాలి. అందుకంటే ఆయన నమ్మి కూర్చున్న వారు ఎన్నడూ ఏం కారంట? సిగ్గుపడరంట. సింహ పిల్లలు లేమి కలిగి ఆకలి కొనును, ఆయన బయటలు గల వారికి ఏ లోటు కొదువై ఉండదు. కరువులో కూడా దేవుడు నిన్ను కాపాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి.